హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? Welcome to our channel. Today recipe వచ్చేసి స్నాక్ అండి. మనమైతే బంగాళదుంప చిప్స్ అవి మనం బయట కొనుక్కొని తింటాం కదా, అలా కాకుండా అరటికాయలతోని చిప్స్ చేసుకొని తిందామండి. ఇదేంటంటే స్నాక్ ఐటెం, పిల్లలకి పెట్టచ్చు, పెద్దవాళ్ళు కూడా తినచ్చు. సో ఏంటంటే అరటికాయలు శుభ్రంగా కడుక్కొని తొక్క తీసుకోవాలండి. తొక్క తీసుకొని దీన్ని మనం ఉడకబెట్ట అవసరం లేదు, జస్ట్ అలా చిన్న చిన్న స్లైసెస్లా కట్ చేసుకోవడమే. చూసారా ఎంత నీట్గా కట్ చేసుకున్నామో. ఇప్పుడు ఆయిల్ ప్యాన్ వేడి చేసుకొని ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కాలి. అది హీట్ ఎక్కిందో లేదో కొంచెం చూద్దామండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ ఎక్కిందండి. దాంట్లో ఇగోండి అరటికాయ వేసి చూద్దాము. అవండి అలా ఒకటి ఒకటి వేసుకోవడమే. దీంట్లో మనం ఏం కలపవసరం లేదు. అవి కొంచెం వేగిన తర్వాత తీసుకున్న తర్వాత అప్పుడు మనం దాంట్లోని కొంచెం కలుపుకుందామండి. చూసారా, మరీ ఎక్కువ గోల్డెన్ కలర్ అవసరం లేదు, మినిమం మీడియంగా వస్తే చాలండి. అలా మనం వేపుకోవాలి. కొంచెం వేపిన తర్వాత పక్కన వేసుకోవడమే. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్, అందరికీ thank you so much. ఇంకనూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇగోండి ఇలాగ మనం సైడ్ పెట్టుకొని దీంట్లో మనం లైట్గా చిన్న సాల్ట్, ఉప్పు, అదేలేండి సాల్ట్, చిన్న పసుపు, కారం అన్నీ వేసుకొని అగోండి అలా మనం ఇలా ఇలా కలుపుకుంటే అదంతా కూడా కలుస్తుంది. అదంతా కూడా జస్ట్ దానికి అంటుకుంటాయి అన్నమాట. అవి అంటుకుంటే చూడండి మా చిన్న పాప తీసేసుకుంటుంది అప్పుడే. ఇదిగోండి ఇలా మనం సర్వ్ చేసుకుంటే బాగుంటాయి. దీంట్లో మనం టమాటా సాస్ అంటారు కదా, అదైనా పక్కన పెట్టుకుని సర్వ్ చేసుకుని తినచ్చు, లేదంటే ఎలాగైనా ఉట్టిగానే తినేయచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. అచ్చం మనకి రోడ్ సైడ్ దొరుకుతాయి కదా, సేమ్ అలానే ఉంటాయండి. ఓకేనా, మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఒకే రెసిపీ కాదు, అప్పుడప్పుడు కూడా కొన్ని కొన్ని చేంజ్ చేస్తూ ఉంటే కొంచెం పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. Thank you for watching.